మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు సమాధానము కూడి వచ్చిన మనందరూ నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తులుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుందాం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపమై సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవై ఉన్నవియు భూమి అందున్న ఉన్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రత్యక్షములైనను ప్రభు ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయన సమస్తమునకు ఆధారభూతుడు. సంఘము సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను.
చాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఒకటి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడనై ఉన్నాడు. ఆది సంభూతుడు అంటే ఆయనే మొదటివాడు, ఆయన కన్నా ముందు ఉన్నవాడు ఎవరు కూడా లేరు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. కనుక మొట్టమొదటి దేవుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. మరి దేవుని స్వరూపము కలిగినటువంటి ఆది సంభూతుడు, అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. దేవుడు ఒక్కడే అని bible ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చెప్పబడుతున్న మాట ఏంటి? దేవుడు ఒక్కడే, ఆయన ఆత్మయి ఉన్నాడు. దేవుడు ఏమన్నాడండి? ఆత్మయి ఉన్నాడు. ఆది కాండంలో కూడా మొదలయ్యేటప్పుడు దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అంటే దేవుని ఆత్మ అంటే దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఇప్పుడు అక్కడ దేవుడి యొక్క ఆత్మ కానీ దేవుడు ఎక్కడున్నాడు? ఆయన సమీపింపరాని తేజస్సులో తాను ఎవరు చూడ చూడలేదు. ఏ కాలం మందైనను ఎవరైనను ఆయన భాష, ఆయన మా వాయిస్ వినలేదు, ఆయన ముఖమును చూడలేదు అని bible గ్రంథం స్పష్టంగా మనకి తెలియపరుస్తుంది. ఆయన చూసిన నరుడు బ్రతకడు. దేవుని చూసిన వాడు ఏం చేయడండి? బ్రతకడు. మరి ఆయన ఎలాగండి కనుక్కుంటాం అంటే ఆయన గురించి చెప్పడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఆది అయి ఉన్నాడు, అంతమై ఆదియు అనంతమై ఉన్నాడు. ఆదియు అనంతము అంటే ఆది లేనటువంటి అనాది దేవుడు, అనంతమై ఉన్నటువంటి దేవుడు. అంటే ఆది లేదు, అంతము లేనటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. ఆయనే దేవుని యొక్క అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నటువంటి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వసృష్టికి అని రాయబడింది ఇక్కడ. సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన్ను బట్టి సృజింపబడెను. ఇప్పుడు చెప్పండి, కొండలు దేవుడే చేశాడు, సముద్రాలు దేవుడే చేశాడు, నదులు దేవుడే చేశాడు, భూమిని ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రాదులను దేవుడే చేశాడు. కనుక ఇవన్నీ ఎవరి కోసం అంటే తన స్వరూపమందు తన పోలిక చొప్పున తయారు చేయబడినటువంటి మనిషి కొరకు ఆది సంభూతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వీటన్నిటినీ అమర్చి ఈ ప్రభుత్వాలే కానీ అధికారములే కానీ ప్రధానులే కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు అందరికీ దేవుడు ఎవరండి? ప్రధానులు అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రులు కాదు, అక్కడ దేవదూతల్లో ప్రధానులు ఉన్నారు. అక్కడ సకల కోటి బ్రహ్మాండంకి ఆది సంభూతుడే అన్నిటికీ నిర్ణయ నేత. కనుక ఆయన నిర్ణయం లేకుండా ఏది కూడా జరగదు. కనుక ఆయన అనుకుంటే అన్నీ కూడా జరుగుతాయి. ఆయన శిలా విగ్రహము కాదు, జీవము కలిగినటువంటి దేవుడు, ఆత్మయి ఉన్నటువంటి దేవుడు. అందుకే యేసుప్రభువారు అంటారు, దేవుడు ఒక్కడే సత్పురుషుడు. ఏమంటారు చెప్పండి? దేవుడు ఒక్కడే సత్పురుషుడు. ఆయనలో నుండి వచ్చిన వారు ఎవరంటే వాక్యమై ఉన్నటువంటి యేసు ప్రభువారు. దేవుని వాక్య అంటే దేవుని మాటే యేసు. ఎవరు చెప్పండి? దేవుని యొక్క మాట యేసు, దేవుని యొక్క ఆత్మ యేసయ్య, దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. కనుక దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుని ఆత్మ, దేవుని వాక్యము, దేవుని పరిశుద్ధాత్మ, దేవుని యొక్క పరిశుద్ధాత్మ. కనుక ఆయన త్రిత్వమై లేడండి. త్రిత్వముగా తన్ను తాను ఏం చేశాడు? బయలుపరుచుకున్నాడు. తన్ను తాను బయలుపరుచుకున్నాడు. మనిషి ఒక్కడే. ఇప్పుడు నా దగ్గర ముగ్గురు మనుషులు ఉన్నారు అనుకోండి. ముగ్గురు మనుషుల్ని మూడు పనుల గురించి పంపిస్తాను నేను. మూడు పనుల మీద పంపిస్తాను. ఒకరికి ఏం చెప్తానంటే చర్చ్లో పని ఉంది, ఎలక్ట్రీషియన్ అంటాను, నువ్వు వెళ్ళి ఫ్యాన్లన్నీ లైట్లన్నీ బిగించాయి. అలాగే ఇంకోటి చెప్తాను, క్లీనర్ అంటే ఏంటి, నువ్వేం చెయ్యు, ఆ ఫ్యాన్లు అన్నీ కూడా బిగించిన తర్వాత తొక్కు తోలు పడుతుంది కదా, ఇంకో వ్యక్తి వెళ్ళి నువ్వేం శుభ్రం చేసాయి, ఏం చేయమంటాను, శుభ్రము చేసాయి. ఇంకా మూడో వ్యక్తిని పంపించేమంటానంటే నువ్వు అవన్నీ కూడా సర్దే, ఎక్కడ ఉన్నా అక్కడ ఏం చేయాలి, సర్దేసాయి. ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు మూడు రకాల పనులు చేశారు. ముగ్గురు వ్యక్తులు ఏం చేశారు? మూడు రకాల పనులు చేశారు. అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది? ముగ్గురు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి ఏమో ఎలక్ట్రీషియన్ బ్యాగ్ పట్టుకొని ఎలక్ట్రికల్ బట్టలు వేసుకొని గ్లౌస్ వేసుకొని ఏం చేశాడు? వచ్చాడు. అతను మనం ఏమంటాం చెప్పండి? ఎలక్ట్రీషియన్. అదే వ్యక్తి వెళ్ళిపోయి మళ్ళీ అవన్నీ బట్టలన్నీ తీసేసి క్లీనర్ బట్టలు వేసుకుని వచ్చాడు. క్లీనర్ బట్టలు వేసుకొని క్లీనర్ తాలూకా బ్రష్ పట్టుకొని అలాగే పినాయిల్ అన్ని ఏం కావాలంటే లిక్విడ్ పట్టుకొని ఏం చేశాడు? వచ్చాడు. ఒక వ్యక్తే డ్రెస్ మార్చుకున్నాడు, వేరే దీంట్లో వచ్చాడు. అలాగే ఈ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వైట్ బట్టలు వేసుకుని శుభ్రంగా తయారై ఏం చేశాడు? మొత్తం చర్చి అంతటిని కూడా శుభ్రంగా అలంకరించాడు. అంటే ఏంటి, ఎక్కడ ఏమి ఉండాలి ఏంటని సర్దుకొని సర్దాడు అన్నమాట. ఇప్పుడు వచ్చిన వ్యక్తులు ముగ్గురా ఒక్కడా? ఇప్పుడు అర్థమైందా? వచ్చింది ఒక్కడే, పనులు మూడు రకాలు. దానిని అర్థం చేసుకోలేక బుర్ర పీక్కుంటున్నారు క్రైస్తవ సమాజం. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఏం చేస్తున్నారు? ఇగో bible లో రెఫరెన్స్ ఇలా ఉన్నాయి, bible లో రెఫరెన్స్ ఇలా ఉన్నాయి, bible లో రెఫరెన్స్ ఇలా ఉన్నాయి అని ఏం చేస్తున్నారంటే ఓ చాలా తిప్పలు పడుతున్నారు. దాని మీద వాగ వాదోపవాదాలు జరుగుతున్నాయి, డిబేట్లు అంట, ఛాలెంజ్లు అంట, ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఒక్కడే. నీ దేవుడైన యెహోవాను తప్ప వేరొక దేవుని ఏం చేయొద్దు, నీవు మొక్కడానికి వీల్లేదని bible లో చెప్పబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఎవరికి ప్రార్థన చేశాడండి? తండ్రి అయిన దేవుడికి ప్రార్థన చేశాడు. ఆయనకి ఆయన ప్రార్థన చేసుకున్నాడా? ఎవరు ప్రార్థన చేశాడండి? ఇప్పుడు ఆయన ఎవరు ఆరాధించాడు? మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, నేను నాకు తెలిసిన దానిని ఆరాధిస్తున్నానంటే ఆయన కూడా ఆరాధిస్తున్నట్టే కదా. ఆయన ఎవరు ఆరాధిస్తాడు? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని చెప్పారు. ఎవరు చెప్పారు ఈ మాట? యేసు ప్రభువారు చెప్పారు. అలాగే ఏమని చెప్తారో తెలుసా? నీ దేవుడిని పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ ఏం చేయాలా? పూర్ణంగా దేవుని ఆయన ప్రేమించమని చెప్తాడు. ఏం చేయాలా? సంపూర్ణంగా ప్రేమించాలి. అంటే ఎవరిని ఏమని చెప్పాడు? నీ దేవుడైనా అన్నాడా లేదా? నీ దేవుడని అన్నారా లేదా? అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నేను దేవుడు అని చెప్పాడా, ఆయన దేవుడు అని చెప్పాడు? ఆయన
దేవుడు.
అలాగే ప్రభు ఏమంటారంటే, నేను నా తండ్రి పంపగా ఈ లోకానికి నేను వచ్చి తిని వచ్చాను. నా తండ్రి నన్ను పంపించాడు, నేను ఈ లోకానికి వచ్చాను. ఇప్పుడు తండ్రి ఒక్కడే, ఆయనలో నుండి వచ్చినటువంటి ఆయన ఆత్మయే యేసు ప్రభువారు. అలాగే యెహోవా ఆత్మ లేక యెహోవా దూతగా ప్రత్యక్షమైంది ఎవరండి? యేసు ప్రభువారే. అలాగే పరిశుద్ధాత్మునిగా కూడా ప్రత్యక్షమైంది ఎవరు? యేసు ప్రభువారే. చక్కగా క్లియర్గా bible లో చెప్పండి, అర్థం చేసుకుంటే మనకి ఈ తదంకం, ఈ బాధలు అనేవి ఉండవు. రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఎవడైనా నువ్వు క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు ఎవరు వాడు కాదు? దేవుని వాడు కాదు. ఒకసారి చూద్దాం. దేవుని ఆత్మ మీలో నివసించిన తొమ్మిదో వచనం, ఎనిమిది తొమ్మిదో వచనం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడైన వాడు కాడు. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరం పాప విషయమే మృతమైనది కానీ ఆత్మ నీతి విషయమే జీవము కలిగి ఉంది. మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరము కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఏ ఆత్మ అంటండి? జలములపైన అల్లాడుచున్న ఆత్మ
దేవుని
ఎవరండి? జలములపైన అల్లాడుచున్న ఆత్మ ఎవరు? యేసు ప్రభువారు. అదే ఆత్మ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి కన్యక గర్భవతి కుమారుని కనినటువంటి ఆత్మ కుమారుడు కూడా యేసు ప్రభువారే. నేను వెళ్ళని ఎడల వేరొక ఆత్మ మీ యొద్దకు రాడు అంటే ఏంటి? ఈయన ఉంటుండగా ఆయన వస్తాడా? మళ్ళీ ఈయనే రావాలా? మళ్ళీ ఏం చేయాలా? జస్ట్ శరీరాన్ని ధరించుకొని శరీరం యొక్క పరిసమాప్తం చేశాడు. ఈ యొక్క శరీరం వదిలేశాడు కనుక మళ్ళీ ఆ భౌతిక శరీరంతో నేను ఉండను, మీ దగ్గరికి నేను ఆత్మస్వరూపిగానే వస్తాను, అందుకనే సదాకాలం నేను మీతో కూడా ఉంటాను అన్నాడా లేదా? వచ్చింది ఎవరు మరి? ఆత్మస్వరూపి అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువారే. అందుకనే bible లో ఇద్దరిని ఒప్పుకోమని రాస్తుంది bible లో. యోహాను రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక పదమూడవ వచనము.
తొమ్మిదో వచనం అండి. రెండవ పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక తొమ్మిదో వచనము. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు, ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు.
క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని అంగీకరింపని వాడు కుమారుని
కనుక తండ్రిని కుమారుని ఏం చేయాలి?
అంగీకరింపని
అంగీకరించువాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఎవరు అంటే యేసుక్రీస్తుయే పరిశుద్ధాత్మ దేవుడు. ఏమన్నారంటే, నేను చెప్పిన వాటిలో వాటిని తీసుకొని మరలా మీకు పునర్ ఏం చేస్తారు, మళ్ళీ బోధిస్తారు, మిమ్మల్ని సత్యంలో నుంచి సర్వసత్యంలోనికి నడిపిస్తారు. ఆయన పేరు సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ. సత్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. వాక్యమే సత్యం. సత్యస్వరూపం అంటే ఏంటి? ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపిగా ఆయన వచ్చి మీ మధ్యన సంచరించి మీలో నివసిస్తారు కనుక మీరు శరీర స్వభావం గలవారు కారు, ఆత్మ స్వభావం గలవారుగానే ఉంటారు. ఆత్మ స్వభావం కలిగిన వారమైతే జీవము సమాధానమై ఉంటాము. కనుక క్రీస్తు ఆత్మ మీలో ఉన్న ఎడల మీరు ఎవరు వారు? దేవుని వారు. దేవుని వారు అంటే ఆల్మోస్ట్ మనం కరెక్ట్గా దగ్గర లెవెల్లోకి వచ్చి ఏంటంటే మనలో ఉన్నది కూడా అదే ఆత్మ. ఎవరి ఆత్మ అండి? దేవుని ఆత్మ మనలో ఉంది. మనం ఎవరు వేరే వాళ్ళమేమి కాదు, కానీ ఆయనలో నుండి ఊదబడినటువంటి ఆత్మ మనలో ఉంది. ఆ ఆత్మను రక్షించుకోవడానికి క్రీస్తు ఆత్మ అంటే దేవుని ఆత్మయే మళ్ళీ కిందకి వచ్చి నరరూపధారిగా మనందరికీ ఈ ఆత్మ ఎలాగన మళ్ళీ ఏమవ్వాలి, ఉత్తేజింపబడాలి, మళ్ళీ జీవించాలి. అందుకనంట జీవాత్మ జీవించుచున్న ఆత్మను ఏం చేసింది? మరణములో నుంచి జీవంలోనికి తీసుకొచ్చింది. అందుకని మరి ఆదాము అంటే మొదటి ప్రాణి అయినటువంటి ఆదాము జీవించువాడు మాత్రమే. కానీ రెండవ ఆదాము జీవింపచేయు దేవుని ఆత్మ, జీవింపచేయు దేవుని ఆత్మ. ఇప్పుడు ఈ జీవములో ఉన్నటువంటిది ఇంకా పునర్జీవము చేయడానికే ఎవరు వచ్చారు? యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చి శరీర రీతిగా ఆయన మన కొరకు, అంటే మనము మన పాపములు, మన అను అంటే మన అంతరంగములో ఉన్నటువంటి పాపములు ఒప్పుదల కొరకు ఆయన శరీర రీతిగా మన మనస్సుని మార్చడానికి ఒక చిన్న మోడ్యులేషన్ చూపించారు. ఏంటి అంటే, ఇదిగో మీరు చేస్తున్నటువంటి అంతరాత్మలో ఉన్న పాపము బహిర్గతమై మీరు చేస్తున్నటువంటి ప్రతిక్రియకు నాకు ఎలాంటి శిక్ష ఆత్మ ద్వారా నేను భరిస్తున్నాను అని వ్యక్తపరచడానికే నా ఆత్మలో నా ఆవేదన నా శరీరములోనికి వచ్చి మీకు చూపిస్తే ఎలా ఉంటుందో అని మనుషులే ఆయనను ఎలా చిత్రహింస చేస్తున్నారు అన్న సంగతిని బయలుపరచడానికి అదే మనుషుల చేత ఆయన కొట్టబడ్డాడు, అదే మనుషుల చేత ఆయన తన్నబడ్డాడు, అదే మనుషుల చేత ఆయన ముళ్ళ కిరీటము పెట్టబడ్డాడు, అదే మనుషుల చేత ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డా, అదే మనుషుల చేత ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి, అదే మనుషులు ఆయనను చంపివేశారు. అంటే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ శిలువ మరణం ద్వారా అంటే, మీరు నాకు రోజు సిలువ ఇలాగ వేస్తున్నారు. bible రాస్తుందా లేదా? మీరు మరలా నన్ను సిలువ వేస్తున్నారని రాస్తుందా లేదా? అక్కడ సిలువ పడుతున్నాడు కనుక ఆ సిలువ ఎందుకంటే డైరెక్ట్గా మీకు ఏంటంటే నేను దూరం ఉండి అదృశ్యుడిగా ఉంటే మీరు పెడుతున్న బాధలు ఏంటో నాకు మీకు తెలియట్లేదు, నేను పడుతున్న బాధ ఏంటో నాకు తెలుసు కానీ ఏం తెలియట్లేదు మీకు తెలియట్లా. నేను పడుతున్న బాధను నీకు మీకు చూపిస్తానని చెప్పి మరి సాక్షాత్కరించుకొని ఆయనకు ఆయన ఏం చేశాడు? ఈ లోకానికి వచ్చి మరి ఆయన సిలువలో మరణించట ద్వారా మనలో పాపం చచ్చిపోవాలన్న ఉద్దేశంతోనే ఆయన సిలువ మరణం పొందాడు. కానీ మనిషిలో పాపం చచ్చిపోతుందా? ఎంత భయంకరంగా ఉందో చూడండి. అంటే మనిషి మనిషిని అతి కిరాతకంగా ఏం చేస్తున్నాడు? చంపేస్తున్నాడు. ఇప్పుడు ఏ పాపము లేనటువంటి పావనాత్ముడే మన కొరకు వచ్చి మరణిస్తే ఆ దినాల్లో ఆయన హేళన చేశారు. ఎందుకు హేళన చేశారంటే, అలాంటి హేళన అంటే మనుషులు తన తమ బ్రతుకులో దేవుని హేళన చేస్తున్నాడు ఒకటి. అలాగే యేసు ప్రభువారిని పిడిగుద్దులు గుద్దారు. తమ క్రియల ద్వారా దేవునికి గుద్దులు గుద్దుతున్నారు. అందుకని ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేసింది, వారు నా మీద ఏం చేస్తున్నారు? తిరుగుబాటు. తిరిగి తిరిగి ఎవరు కొడుతున్నారండి? చిన్నపిల్లలు చిన్న చిన్న బుడిబుడి అడుగులు వేసేటప్పుడు కాలుతో అట తండ్రి గుండెల మీద తంతారన్నమాట. అప్పుడు వాళ్ళకి ఏం ఫీలింగ్ అనిపించదు. పెద్దోడైనా తప్పు తన్నాడు అనుకోండి, ఎంత పెద్ద ఫీలింగ్ వస్తుందో తెలుసా? అంటే చిన్నప్పుడు చిన్న అడుగులతో ఉన్నవాడు గుద్దితే నో ప్రాబ్లం, పెద్దోడై తన్నాడు అనుకోండి ఎంత బాధ అనిపిస్తుంది అంటే అసలు గు తన్నక్కర్లేదు, నువ్వు కాలు ఎత్తితే చాలు తన్నినంత లెక్క. చాలామంది పరిశుద్ధ గ్రంథంకి ఎక్కడో ఉండిపోయి చేతిలో జారిపోతే చేసుకుని ఇలా కళ్ళు కద్దుతూ ఉంటా ఉంటారు, లేకపోతే కాళ్ళు తగిలితే ఇలా ఇలా అంటాము. వాక్యాన్ని తొక్కేస్తున్నారు, ఆజ్ఞలు తొక్కేస్తున్నారు. మొట్టమొదటి కుమారుడే తన్నాడు, గుండెల మీద తన్నాడు, ఆయన ఆజ్ఞను తన్నాడు, ఆయన హృదయంలో నుంచి వచ్చిన ఆలోచనని తన్నాడు, ఆయనకున్న సంకల్పాన్ని తన్నేశాడు. ఎవరు? ఆదాము అవ్వలు.
ఇద్దరు కూడా కుమారుడు కూతురు, కుమారుడు కూతురు, కన్న కుమారుడు కన్న కూతురు కన్న తండ్రిని ఏం చేశారు? చాలా ఘోరంగా అవమానించారు. ఆ అవమానమే ఇక్కడ హేళన అయ్యింది. వాళ్ళు ఆయన మాట వినలేదు కనుక ఇక్కడ ఏమైంది? హేళన అయింది. అయితే చాలామంది అనుకుంటారు, ఎందుకంటే దేవుడికి ఈ శోకం ఎందుకు, ఈ బాధ ఎందుకు, తయారు చేయకపోతే పోయేది కదా, అనవసరంగా క్రియేట్ చేసుకొని ఏం చేస్తున్నారు? ఏళ్ళ చేత తిరిగి కొట్టించుకోవడం, మళ్ళీ సిలువ వేయించుకోవడం, మళ్ళీ తిరిగి లేవటం, మళ్ళీ రావటం, మళ్ళీ తీసుకెళ్ళటం, ఇదంతా పెద్ద ఏమని చెప్పండి, సినిమా స్టోరీ లాగా అయిపోయింది అని అనుకుంటారా లేదా? ఈనాటి కాలం మనుషులు అలాగే అనుకుంటారు. దేవుని సంకల్పం అనేది చాలా డిఫరెంట్గా ఉంది మనుషుల పట్ల. ఆ సంకల్పం మనిషి సరిగ్గా అర్థం చేసుకుంటే ఇక అన్నీ ఇడిచిపెట్టేసి దేవుడే అనుకుని ఉంటారు. నిజంగా దేవుని సంకల్పం కరెక్ట్గా ఎరిగి ఉంటే ఆయన ఎవరు కూడా ఎప్పుడు ఏం చేయరండి, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎల్లప్పుడూ ఆయన నామస్మరణే చేస్తారు. ఆయన సంకల్పం ఏంటంటే, నరుడు తనంతట తానే తాను పోగొట్టుకున్న దైవత్వాన్ని తిరిగి సంపాదించుకొని, తాను పోగొట్టుకున్నటువంటి ఆత్మీయ స్థితిని తిరిగి సంపాదించుకొని, తాను పోగొట్టుకున్న మహిమ స్థితిని మళ్ళీ సంపాదించుకొని, తాను పోగొట్టుకున్న వాటినన్నీ మళ్ళీ ఏం చేయాల, బ్యాక్ చేసుకొని మళ్ళీ దేవునిలాగా తయారైపోయి ఆయన దగ్గరికి వెళ్ళాలంట.